ప్రేక్షకులకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి వేడుకలకు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఇప్పటికే భద్రాచలంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. ఇక ఇవాళ జరిగే రాములోరి కళ్యాణానికి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించనున్నారు. ఇక శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీరామనవమి గురించి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి. నమస్కారం.
అలాగే గోపీకృష్ణ శర్మ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం అండి గురువు గారు.
నమస్కారం అమ్మా.
ముందుగా గోపికృష్ణ శర్మ గారు, మీరు చెప్పండి, పురుషులలో ఉత్తముడిగా రాముడు ఎలా అయ్యాడు? అంటే పురుషోత్తముడు అని చెప్తూ ఉంటాం రాముడిని, ఎలా అంటే కొన్ని చెప్పండి రాముడికి సంబంధించి.
తప్పకుండా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. మొదలుగా 10TV ప్రేక్షకులకు, సనాతన ధర్మ అనుయాయులందరికీ కూడా రామనవమి శుభాకాంక్షలు. వాస్తవానికి ఈ రోజు చాలా బిజీ షెడ్యూల్లో ఉంటాం, పూజలు హోమాలు అన్నీ కూడా. కానీ ఇది కూడా ధర్మకార్యమే అని నాలుగు మాటలు ధర్మం గురించి మాట్లాడుకోవడానికి, రాముడి గురించి చెప్పడానికి ఇది కూడా తపస్సులో భాగమే అని ఈరోజు పాల్గొనడం జరిగింది. మీరు పురుష చాలా విశేషమైన పదం అది. పురుషోత్తముడు అని అంటే అందరికల్లా ఉత్తముడు అని అర్థం. ఈయన చాలా ఉత్తముడు అండి అంటారు, అంటే ఉన్న వాళ్ళల్లో చాలా మంచివాడు అని. పురుషోత్తముడు అనగా ఆ శబ్దం రాముడికే ఉందండి, మనం ఇంకెక్కడా వాడం. పురుషోత్తముడు అనే శబ్దం వాడడంలో ఉద్దేశం ఏంటి అంటే, రాముడి జీవితం మొత్తం చూసినట్టయితే ధర్మానికి అతిరిక్తంగా ఏ పని చేయలేదు. అంటే ధర్మం కాకుండా రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. అంటే రాముడు ఒక ధర్మము విగ్రహ రూపం తీసుకుంటే అది రాముడయ్యాడు అని. ఓ ధర్మాన్ని మనం చూడాలి, ధర్మం అంటే ఎలా ఉంటుంది, దానికి ఒక విగ్రహ రూపం కావాలి అనుకుంటే అప్పుడు రాముడి జీవితాన్ని చూస్తే చాలు, రామాయణాన్ని చదివితే చాలు, అప్పుడు ధర్మ స్వరూపం అనేది మనకు అర్థమవుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ప్రతి మనిషి జీవితం కూడా పురుషోత్తముడిలాగా కావాలంటే, ఉత్తమమైన జీవితాన్ని పొందాలంటే ఏం చేయాలి అంటే ఒకటే మాట, ధర్మ మార్గంలో ఉండాలి. ధర్మం అంటే చాలా చెప్పాలి సార్, ధర్మానికి అర్థం ఏంటి, దేన్ని ధర్మం అంటాం అనే చాలా విషయాలు కూడా వస్తూ ఉంటాయి. దానిలో ఏం చెప్తారంటే వేదం ఏది చెప్పిందో అది ధర్మం.
వేదం ఏది చెప్పలేదో అది అధర్మం అని ఒక మాటలో చెప్పారు. మళ్ళీ ఇంకొకటి అహింస పరమో ధర్మ అని. కొంతమందిని చూస్తుంటే ఏదో రకంగా పక్క వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. అది మానసికంగా అవ్వచ్చు, వాచికంగా అవ్వచ్చు, కాయికంగా అవ్వచ్చు. అంటే మాట ద్వారా కావచ్చు, చేత ద్వారా కావచ్చు, మనస్సుతో కావచ్చు. ఏంటి ధర్మం అంటే ఒక మాట చెప్పారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడమే ధర్మము అని కూడా చెప్పారు. ఇట్లా చాలా ధర్మానికి చెప్తూ వస్తూ అలా ధర్మ స్వరూపమైన రాముడు, రాముడి జీవితం మొత్తం కూడా ధర్మాన్ని లోకానికి పరిచయం చేయడానికే రామావతారం తీసుకున్నారు. మీరు పితృ ఆజ్ఞా పరిపాలకుడైన అంటే తండ్రి మాట వినడం అని, తండ్రి మాట వినడంలో ఎక్కడి వరకు వెళ్ళాడు రాముడు అని అంటే వనవాసం వరకు వెళ్ళాడు. అంటే 14 రేపు పొద్దున నీకు
వనవాసం అది కూడా పట్టాభిషేకం చేసుకుని రాజుగా పరిపాలించడానికి ముందు తెలిసినా కూడా వెళ్ళిపోవడం జరిగింది నిజానికి. ఓకే గురువు గారు, మనం కసిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. గురువు గారు మీరు చెప్పండి, అంటే ధర్మ పరిరక్షణలో రాముడి పాత్ర గురించి చెప్పండి.
ధర్మ పరిరక్షణలో శ్రీరాముడు నియతాత్ముడు మొదటి శ్రీరాముని గుణాలలో ఉన్నటువంటిది. అంటే తన ఆత్మ నిగ్రహం కలిగినటువంటి వాడు, మనోనిగ్రహం కలిగినటువంటి వాడు. తర్వాత రాముడు పరాక్రమవంతుడు. కానీ పరాక్రమం అనేటటువంటిది దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి మాత్రమే. ఎందుకొరకు అని అంటే గీతాచార్యులు చెప్పినటువంటి దాని ప్రకారంగా శిష్టజన రక్షణ, దుష్టజన శిక్షణ, ధర్మ సంస్థాపన అనేది. కాబట్టి రాముడు అదే విధంగా జీవించాడు. అంతేకాక రాముడు తేజస్సంపన్నుడు, రాముడు ధైర్యశాలి, రాముడు నియమనిష్ఠా గరిష్ఠుడు, రాముడు నీతి కోవిదుడు, సర్వ విద్యా పారంగతుడు, సుసంపన్నుడు, అంతేకాదు శత్రు సంహారకుడు. రాముడు విశాల, మనకు మామూలుగా వర్ణన అయినట్టయితే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అని ఈ విధంగా రాముని యొక్క విగ్రహాలు అన్ని ఇట్లా వర్ణించుకుంటాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే అని రామునికి సంబంధించి ఎన్నో విధాలుగా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ ఆయన ధర్మజ్ఞుడు, సత్యసంధుడు, కీర్తిమంతుడు, జ్ఞాన సంపన్నుడు, ఆశ్రిత జన రక్షకుడు. ఇది అన్నిటిని మించి రాముడు చేసినటువంటి కార్యాలలో యజ్ఞరక్షణ ప్రధానమైనటువంటిది, అహల్య ఉద్ధరణ ప్రధానమైనటువంటిది. అంటే ఈ రకంగా తాను రాజు కాకముందే చేసినటువంటి పనులు ఇవన్నీ కూడా. అంటే రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా విశ్వామిత్రుడు యజ్ఞరక్షణ నిమిత్తం తీసుకొని వెళ్ళినటువంటి సందర్భంగా యజ్ఞ రక్షణ చేయడానికి ఏమిటి అని అంటే, ఇవాళ మనం ఒక పెద్ద సమావేశం పెట్టుకున్నాం, సదస్సు, ఒక ధార్మిక సదస్సు లేకుంటే ఒక ప్రజా సదస్సు జరుగుతున్నది. దాన్ని భంగం చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేశారనుకోండి, అప్పుడు ఎవరిది బాధ్యత? దాన్ని రక్షించేటటువంటి బాధ్యత, భద్రత ఎవరు తీసుకోవాలి అంటే ప్రభుత్వం తీసుకోవాలి, అంటే పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి. అదే విధంగా పరిపాలనలో ఉన్నటువంటి దశరథుడు తీసుకోవాలి. కానీ దశరథుని కుమారులైనటువంటి రామలక్ష్మణులను విశ్వామిత్రుడు తీసుకుని వచ్చేసి యాగరక్షణ చేయించాడు. కాబట్టి నేడు ఇట్లా అన్వయించుకుంటే ఎలాగైతే ఒక యజ్ఞ సదృశమైనటువంటి ఒక ధార్మిక సదస్సు జరిగే సందర్భంగా ఎవరైనా భగ్నం చేయడానికి పూనుకుంటే అందుకు రక్షకులు కావాలి. అదే విధంగా రాముడు ఆనాడు రక్షణ చేశాడు, ఇవాళ దాన్ని ఇట్లాగా అన్వయించుకోవాలి. అదే విధంగా దీన జనోద్ధారకుడు లేదా పతిత జనోద్ధారకుడు, అహల్య అదృశ్య అయింది, అదృశ్యగా ఉండమని గౌతముడు శాపం ఇచ్చాడు. నిజానికి తెలుగు రామాయణాలలో అహల్య రాయిగా మారినటువంటి కథ ఉంది. అంటే గోనబుద్ధారెడ్డి రాసిన రంగనాథ రామాయణం దగ్గర నుంచి మొదలెట్టుకుని అనేక రామాయణాల్లో చివరికి రామదాసు రచించినటువంటి దాశరథి కరుణాపయోనిధి అనే దాశరథి శతకంలోనూ కూడా రాతిని నాతి చేసి అని ఆయన కూడా అన్నాడు. కానీ అదృశ్య ఎవరికి కనిపించకుండా ఉన్నటువంటి అహల్య ఆమె మీద నిందపడింది. కాబట్టి ఆమెను ఉద్ధరించాడు రాముడు. కాబట్టి ఆ విధంగా ఎవరైతే మోడువారిన జీవితం కలిగి ఉన్నారో ఆ మోడువారిన జీవితాన్ని మళ్ళీ చిగురింపజేసినటువంటిది రాముని యొక్క గొప్పతనం. అందువల్ల అట్లాగే మనం వరుసగా చూసినట్టయితే జటాయువు సీతారక్షణలో తన రెక్కలు పోగొట్టుకుని కింద పడింది, దారి చెప్పి చనిపోయింది. ఆ జటాయువుకు ఒక తండ్రికి ఏ విధంగా అంత్యేష్టి సంస్కారాలు చేస్తారో అట్లాంటి సంస్కారాలు చేశాడు రామచంద్రుడు.
ఇలా చెప్పుకుంటూ పోతే రామాయణాల్లో ప్రతి ఘట్టం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.
రామలక్ష్మణుడు ఇద్దరు కలిసి చేస్తూ ఉంటాం.
శ్రీ గోపికృష్ణ శర్మ గారు, మీరు చెప్పండి, అంటే రాముడి జీవితం నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నప్పటికీ శ్రీరామనవమి రోజు చేయవలసినవి చేయకూడని పనుల గురించి ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా. శ్రీరామనవమి రోజు విశేషంగా మనం కళ్యాణాన్ని వీక్షిస్తాం. ఈరోజు చేయాల్సిన పని ఏంటంటే మొదలుగా కళ్యాణం చూడడం, వీలైతే కళ్యాణం చేయించుకోవడం. ఎందుకంటే కళ్యాణం అనే శబ్దానికి అర్థం ఏంటి అంటే కళ్యాణం మంగళం శుభం అని. అంటే ఒకసారి దేవుడి కళ్యాణం చేయించిన చూసిన మన ఇంట కళ్యాణ పరంపర కొనసాగుతుంది అంటారు. కళ్యాణం అంటే శుభ పరంపర. అది కొనసాగాలి అనుకున్నప్పుడు దేవుడి కళ్యాణం చేయాలి. ఎందుకు? మనమందరం లోకంలో కళ్యాణం పెళ్లిళ్ళు చేసుకుంటాం, దాన్ని కళ్యాణం అంటాం.
లోకంలో పెళ్లిళ్ళు చేసుకుంటాం. ఎందుకు? మన స్వార్థం గురించి. మనం పెళ్లి చేసుకునే సందర్భంలో ఒక మాట చెప్తూ ఉంటారు, ధర్మ ప్రజా సంపత్యగ్ర స్త్రీయముద్వహే అంటారు. అంటే మానవులందరూ పెళ్లి చేసుకునే సందర్భంలో అంటే ధర్మ ప్రజా సంపత్తి గురించి, అంటే నాకు వచ్చే సంతానం అంతా కూడా ధర్మబద్ధమైన సంతానం కావాలి, నన్ను ఓల్డేజ్ హోమ్ లో వేసేటువంటి సంతానం కాకుండా సత్సంతానం ఇవ్వడానికి ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటున్నాను. అమ్మాయి చెప్తుంది, అబ్బాయి కూడా చెప్తాడు. ఆ సందర్భంలో ఇది లోకల్లో చేసుకునేది. మరి భగవంతునికి చేసుకునే సందర్భంలో ఏంటి? లోక రక్షణ హేతవే అంటారు. ఒక అమ్మని, సీతామ్మవారిని ఈరోజు రాముల వారు వివాహం ఆడుతున్నారు. ఎందుకు అనంటే లోక రక్షణ హేతవే, లోకాన్ని సంరక్షించడానికి, లోకాన్ని కాపాడడానికి అమ్మవారిని ఆయన పాణిగ్రహంగా తీసుకుని అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఈ లోక రక్షణ గురించి ఆయన ఏదో మనం మానవులకు పెళ్లి చేసుకున్నట్టుగా ఇతర వాంఛల గురించి పెళ్లి చేసుకో. భగవంతుడు ఎప్పుడైనా కానీ లోకాన్ని సంరక్షించడానికి, ఎందుకు అంటే శివ శక్త్యా యుక్తో యది భవతి శక్త అని శివానందంలో ఒక మంచి మాట చెప్తారు. ఆ ఎప్పుడైనా భగవంతుడికి పరిపూర్ణమైన శక్తి ఎప్పుడు వస్తుందట అంటే అమ్మవారిని వివాహమైన సందర్భంలో మాత్రమే వస్తుందంట. అంటే శక్తితో కూడిన శివుడికే శక్తి ఎక్కువ ఉంటుంది. అలానే రాముల వారు కూడా వివాహం చేసుకొని ఆ శివ ధనస్సు భంగం, మనం ఇంతకుముందు ఒక మాట చెప్పాం కదా, రాముల వారిది పితృ ఆజ్ఞా పరిపాలకుడు ఎక్కడి వరకు వెళ్ళాడు అంటే వనవాసం వరకు వెళ్ళాడు. అక్కడి వరకు ఆయన పితృ ఆజ్ఞను పరిపాలించేంత మనస్సు కలవాడు. ఆయన బాల క్రీడ అని ఒక మాట చెప్తారు. శివ ధనస్సును భంగం చేసే సందర్భంలో ఆయన చిన్న పిల్లవాడు, ఆయన అధ్యయన నిమిత్తం వాళ్ళ గురువు వారితో ఆశ్రమంలో ఉంటారు. ఆ సందర్భంలో శివ ధనస్సు భంగం చేసే సమయంలో ఆయన చాలా చిన్న పిల్లవాడు. అంటే ఆయన క్రీడ ఎంతవరకు ఉంది అని అంటే శివ ధనస్సును భంగం చేసేంత వరకు ఆయన క్రీడ ఉంది అని ఆ సందర్భంలో చెప్తూ ఉంటారు. అట్లా ఆ అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత లోకాన్ని రక్షించడానికి రాముల వారు సీతా అమ్మవారిని లోక రక్షణ హేతవే అన్నారు. అలాంటి లోకాన్ని సంరక్షించడానికి శ్రీరాముల వారు చేసుకున్నారు. ఈ రోజు మనం చేయాల్సిన పని ఏంటి? ఈ వివాహం చేసుకుంటున్నారు సీతారాముల వారు. ఆ వివాహం చూసిన తర్వాత మనకి కళ్యాణ పరంపర కావాలి. మనం ఏం చేయాలి? రాముడి జీవితాన్ని మొత్తం చూస్తే మనం ధర్మమే కనబడుతుంది. అక్కడ ధర్మానికి మించి మీకు ఏమీ కనపడదు. ఒక తండ్రితో కొడుకు ఎలా ఉండాలి, ఒక తమ్ముడితో అన్నయ్య ఎలా ఉండాలి, ఒక భార్యతో భర్త ఎలా ఉండాలి, ఒక లోక అంటే వాళ్ళున్న ఆ రాజ్యాన్ని ఎలా సంరక్షించాలి అని చాలా విశేషంగా రఘువంశ మహాకావ్యంలో కాళిదాసు గొప్ప మాట చెప్తారు. రామరాజ్యం ఎలా ఉండేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు, రామరాజ్యం కావాలి, రామరాజ్యం కావాలి అని అంటుంటారు కదా లోకంలో. ఈ రామరాజ్యం అంటే ఏంటి అంటే సాపౌరాన్ పౌరకాంతస్య రామస్యాభ్యుదయ శృతి ప్రత్యేకం హ్లాదయాంచక్రే అని ఒక కుల్యేవోద్యాన పాదప అని అంటారు. అంటే రామరాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఎలా సంతోషంగా ఉన్నాడు అని అంటే, ఒక మనం తోటలో కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్లకి నీళ్లు పెట్టే సందర్భంలో ఒక చెట్టుకి పరిపూర్ణంగా పాదు తీసి పక్క చెట్టుకి ఆ నీళ్లు వెళ్తాయి. ఆ పాదు పూర్తిగా నీళ్లు నుండి పక్క చెట్టుకి నీళ్లు వెళ్తూ ఉంటాయి కదా. అట్లే రామరాజ్యంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా పరిపూర్ణమైన సంతోషంగా ఉన్నాడు. ఒక చెట్టుకి పరిపూర్ణంగా నీళ్లు నుండి పక్క నీళ్ళకి ఎట్లా వెళ్ళాయో ప్రతి మనిషి కూడా పరిపూర్ణమైన ఆనందంతో ఉన్నారు, రామరాజ్యంలో ఉంటారు. అలాంటి రామరాజ్య స్థాపన గురించి అందరూ పాటుపడుతూ ఉంటారు. అందరూ కోరుకునేది కూడా రామరాజ్యం కావాలి. అలాంటి రామరాజ్య నిమిత్తమై అనుకుందాం, ఈరోజు భద్రాచలంలో కానీ అయోధ్యలో కానీ ఎన్నో ఎన్నో రాముడి గురించి విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి రామ కళ్యాణం రోజు, రామ నవమి రోజు మనమందరం కూడా భక్తులమైన సనాతన ధర్మానుయాయులందరము కూడా చేయాల్సిన పని ఏంటంటే, మా జీవితంలో మేము ధర్మబద్ధంగా ఉంటాము, ధర్మంతో జీవనం చేస్తాము. ధర్మంతో ఇవాళ మనం ఆజ్ఞని, ఇవాళ మనం ప్రతిజ్ఞ చేయాలి రాముల వారి ముందు. ఏదో రామనవమి చేసుకున్నాం, 10TV ద్వారా ప్రేక్షకులందరికీ కూడా ఒక విజ్ఞాపన ఏంటి అంటే, మనం ఈ రోజు రామనవమి చేసుకున్నాం, గుడికి వెళ్ళాము, భగవంతుని సేవించుకున్నాము, ఇంట్లో పారాయణాదులు చేసుకున్నాము అనేది ఎంత ముఖ్యమో, ఈ రోజు మనం ప్రతిజ్ఞ చేయాల్సింది ఏంటి అంటే ధర్మబద్ధంగా ఉంటాం. ధర్మబద్ధం అంటే ఏంటి? ధర్మార్థ కామ మోక్షములు అని అంటాం కదా.
అదే ధర్మబద్ధంగా చాలా చక్కగా చెప్తూ ఉన్నారు మీరు.
ధర్మబద్ధ
కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు కూడా చెప్పండి. అంటే మనము రామతత్వం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు సీతారాముల కళ్యాణం జరగబోతుంది. సీతతత్వం గురించి కూడా ఒకసారి తెలియజేస్తారా?
అవునండి. సాధారణంగా ఈ మానవ జీవనంలో వివాహం అనేది ఈ షోడశ కర్మల్లో ఒకటి అనండి. అదేవిధంగా సంస్కారాలలో ఒక సంస్కారం వివాహం అనేటటువంటిది. దానికి మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అనేటటువంటి మంత్ర సదృశ్యమైనటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటాం. చెప్తారు పురోహితులు, ఎవరైతే వివాహం చేయిస్తున్నారో వాళ్ళు చెప్తారు, చెప్పిస్తారు. అయితే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా మమ జీవన హేతున కాకుండా ఇక్కడ ఎందుకొరకు వారు ఉటంకించారు, లోకరక్షణ హేతున అనేటటువంటిది. కాబట్టి లోకాన్ని రక్షించడానికి అనేటటువంటిది. అయితే అక్కడ సాజీవ శరదం శతం అనే శరద శతం అనేటటువంటిది వ్యక్తిగతంగా మనం చెప్పుకునేటటువంటిది. కానీ అదే భగవంతుడి విషయంలో చెప్పేది ఏంటిది, త్రైలోక్యం మంగళం కురు అని. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంటే భద్రా సుభగే త్రైలోక్యం మంగళం కురు అని. కాబట్టి ముల్లోకాలు కూడా సుఖంగా ఉండాలి, మంగళమయంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కళ్యాణం చేస్తున్నాం. సీతారాముల కళ్యాణం ఇది లోక కళ్యాణం. ఇది మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అందరి కళ్యాణ కార్యాలు అని అర్థం. కాబట్టి ఆ విధంగా ఆ ఆలోచనతో జరుపుకునేటటువంటిది. సర్వసాధారణంగా వివాహము అనేటటువంటి తంతు జరుపుకునేటటువంటి సందర్భంగా గణపతి పూజ చేస్తాము, మొదట కంకణ ధారణ ఉంటుంది, ఆ తర్వాత వార్షిక పూజలు చేస్తాము, గౌరీ పూజ ఉంటుంది, ఆ తర్వాత వర పూజ ఉంటుంది, ఆ కాళ్ళు కడగడము, మధుపర్కాలు వేయడము, జీలకర్ర బెల్లం పెట్టడము, వధువును పెళ్లిపీటల మీద తీసుకురావడము, తర్వాత శిలారోహణం చేయించడము, కన్యాదానం చేయడము, మాంగళ్య పూజ చేయడము, అక్షతలు ఆశీర్వాదాలు మొదలైనటువంటివి ఇవన్నీ వరుసగా. తర్వాత తలంబ్రాలు, వధువును అత్తగారింటికి పంపడానికి ఏర్పాటు చేయడము, బ్రహ్మముడి వేయడము, తర్వాత 7 అడుగులు నడిపించడము, ధ్రువ నక్షత్ర దర్శనం చేయించడము, అరుంధతి నక్షత్ర దర్శనం చేయించడము, తర్వాత మామూలుగా జనజీవనంలో అయితే పోలు తిరగడం మొదలైనటువంటి ఉంటాయి. వేద ధర్మ ప్రకారంగా వైదిక ప్రకారంగా చేసినట్టయితే తప్పకుండా హవనం చుట్టూ తిరగడము అనేటటువంటివి ఉంటాయి. తర్వాత బంతులాట, ఉంగరాలు తీయడము, తర్వాత వ్యవసాయం చేయించడము, తర్వాత తొట్టెల్లో ఉయ్యాల్లో ఓ బొమ్మను వేయించి తీయించడము, సరే విందు భోజనాలు, ఊరేగింపులు ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఉండేటివి. కానీ సీతారాముల కళ్యాణంలో మనకు ఇది కూడా ఇక్కడ పెళ్లి సంబంధాలు చూడడం, అటు భద్రాద్రి కానీ ఇటు అయోధ్యలో కానీ ఎక్కడ రామాలయం ఉంటే అక్కడ, ఎక్కడ రామాలయం ఉంటే అక్కడ అని కాదండి, ఏ ఆలయములోనైనా కానీ సీతారాముల కళ్యాణము ఈ రోజు చేయడం అనేటటువంటిది, శ్రీరామనవమి సందర్భంగా చేయడం అనేటటువంటిది, పునర్వసు, పుష్యమి నక్షత్రాలు, అభిజిత్ లగ్నము వీటన్నింటిని పాటించి ఏ ముహూర్తంలో ఆనాడు జరిగిందో అదే విధంగా ఆ ముహూర్తాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు సరిగ్గా మధ్యాహ్నం వేళ సీతారామ కళ్యాణం నిర్వహించడము, అందరూ పాల్గొనడము, రామునికి సంబంధించినటువంటి విశేషాలు తెలుసుకోవడము, రామాయణ కథలు, గాథలు, పురాణాలు, హరికథలు, బుర్రకథలు, ఆ తర్వాత ప్రవచనాలు, వీటన్నింటి ద్వారా మళ్ళీ ఒకసారి ఆ రామచంద్రుని యొక్క గుణగణాలను తెలుసుకోవడము, నాడు పరిపాలన ఏ విధంగా ఉంది రామరాజ్యంలో అనేటటువంటి విషయం కూడా తెలుసుకోవడము, తండ్రి బతికి ఉండంగా కొడుకు చనిపోని రాజ్యం రామరాజ్యం అంటే తండ్రి కళ్ళ ముందు కొడుకు పోడు. అదేవిధంగా విచిత్రమని కాదు ఆ రోజు ఉన్నటువంటి విషయము. తర్వాత భార్య కళ్ళ ముందు భర్త పోడు. అదే విధంగా అన్నమో రామచంద్ర అనేటటువంటి వాళ్ళు లేరండి. రామచంద్రుడు వెళ్ళిపోయిన తర్వాతనే అన్నమో రామచంద్ర అనేటటువంటి ఒకానొక పరిస్థితి వచ్చింది. కరువు కాటకాలు వస్తే తప్పదు అంటాం, అన్నాం. కానీ అన్నమో రామచంద్ర అనేటటువంటి మాట ఎంతవరకు వచ్చేసింది అంటే రామరాజ్యంలో ఎంత గొప్పగా పరిపాలన ఉండిందో అన్నమో రామచంద్ర అన్నవాడు లేడండి. కానీ ఆ తర్వాత ఈ అయ్యో రామ నమో రామచంద్ర అనేటటువంటి ఇట్లాంటి మాటలన్నీ వచ్చేసినాయండి. కాబట్టి ఇవాళ నా కళ్యాణ కార్యం కాబట్టి ఆ కళ్యాణ కార్యానికి సంబంధించినటువంటి అనేక విశేషాలు తెలుసుకోవడం, తెలుసుకున్న తర్వాత వాటిని జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ మనం చూస్తాం. మండోదరి అంటుందండి రాముడు ఎలాంటి వాడు అని చెబుతూ రావణాసురునితో అంటుంది. భాస్కర్ రామాయణంలో ఉన్నటువంటి విషయం ఇది. రామం పుణ్య గుణాభిరాము త్రిజగద్రక్షైక దీక్షాగురు అంటే రాముని గుణాలండి ఇవి.
గురుగారు
రామం పుణ్య గుణాభిరాము త్రిజగద్ రక్షైక దీక్షా గురుం.
సకల గుణాభిరాముడు అని అంటూ ఉంటారు. గురుగారు చాలా చక్కగా వివరించారు ఇద్దరు కూడా. అంటే ఎలా ఉండాలి, ఎందుకు ఆదర్శ పురుషుడయ్యాడు, పురుషోత్తముడయ్యాడు, ఇలాంటి విషయాలు చాలా చక్కగా వివరించినందుకు, మీ సమయాన్ని కేటాయించినందుకు మరొకసారి మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you so much ఇద్దరికి కూడా.